ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Kadapa జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలుచుకుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్రొద్దుటూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై విజయం సాధించారు. ఇక రాజంపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మీద గెలుపొందారు. ఇక జమ్మలమడుగు విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పి ఆదినారాయణ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక కడప నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆర్ మాధవి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి అంజాద్ బాషా గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇక బద్వేల్ విషయానికి వస్తే ఇక నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి డాక్టర్ సుధ గారు తన సమీప బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్ గారి మీద విజయం సాధించారు. ఇక మైదుకూరు నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి ఎస్ రఘురామరెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పులివెందుల విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాజీ సీఎం ys jagan తన సమీప టీడీపీ అభ్యర్థి ఎం రవీంద్రనాథ్ రెడ్డి మీద గెలుపొందారు. అయితే గతంలో కంటే ఈయన మెజార్టీ తగ్గడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయంగా చూడొచ్చు. ఇక రాయచోటి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాంప్రసాద్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ప్రస్తుతం రాంప్రసాద్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక రైల్వే కోడూరు నుండి janasena అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరవ శ్రీధర్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీనివాసుల మీద ఘన విజయం సాధించారు. ఇక చివరిగా కమలాపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పుత్తా చైతన్యరెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి పి రవీంద్రనాథ్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను టీడీపీ ఐదు, వైసీపీ మూడు, బీజేపీ ఒకటి, janasena ఒకటి గెలుచుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.